Kannada Telugu బైలింగ్వల్ చిత్రంగా Love OTP నవంబర్ పద్నాలుగున విడుదలైంది. అనీష్, జాన్విక, ఆరోహి నారాయణ్, రాజీవ్ కనకాల ముఖ్యపాత్రలు పోషించిన ఈ చిత్రం ఒక లవ్ ట్రయాంగిల్ కథ. కామెడీ, ఎమోషన్స్ కలగలిసిన ఈ సినిమా ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. కన్నడ నటీనటులు అనీష్, జాన్విక, ఆరోహి నారాయణ్ మెయిన్ లీడ్స్లో మన రాజీవ్ కనకాల, ప్రమోదిని పలువురు ముఖ్యపాత్రల్లో కన్నడ, తెలుగు బైలింగ్వల్లో తెరకెక్కిన సినిమా Love OTP. పుష్పమణిరెడ్డి సమర్పణలో భావప్రీత ప్రొడక్షన్స్ బ్యానర్పై విజయ్ ఎం రెడ్డి నిర్మాణంలో ఈ సినిమా తెరకెక్కింది. కన్నడ, తెలుగు భాషల్లో ఈ Love OTP సినిమా నవంబర్ పద్నాలుగున రిలీజయింది. మరి ఈ సినిమా ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. కథేంటంటే, కాలేజీలో క్రికెటర్ అవ్వాలి అనే గోల్తో ఉన్న స్టూడెంట్ అక్షయ్ని చూసి సన ప్రేమలో పడుతుంది. అనీష్తో మాట్లాడాలని, పరిచయం పెంచుకోవాలని ట్రై చేస్తుంది. కానీ అక్షయ్ తండ్రి పోలీసాఫీసర్. అతనికి లవ్ అంటే అస్సలు పడదు. దీంతో అక్షయ్ లవ్ చేయడానికి భయపడతాడు. కానీ సన మొదట ఫ్రెండ్షిప్ అని అక్షయ్ లైఫ్లోకి వచ్చి దగ్గరై ప్రపోజ్ చేస్తుంది. ఒప్పుకోకపోతే చచ్చిపోతాను అని బెదిరిస్తోంది. దీంతో అక్షయ్ సనని లవ్ చేయాల్సి వస్తుంది. ఇష్టం లేకపోయినా సన ఎక్కడ చనిపోతుందో అని ఆమె టార్చర్ భరిస్తూ ఉంటాడు అక్షయ్. ఓసారి క్రికెట్లో తనకు దెబ్బ తగిలినప్పుడు ఫిజియోథెరపిస్ట్ నక్షత్ర పరిచయం అవుతుంది. నక్షత్రతో ప్రేమలో పడతాడు అక్షయ్. సనతో లవ్ స్టోరీ ఆమెకు చెప్పడంతో నక్షత్ర అర్థం చేసుకుని ఆమె కూడా అక్షయ్ని ప్రేమిస్తుంది. మరి నక్షత్ర, అక్షయ్ ప్రేమ సనకు తెలుస్తుందా? అక్షయ్ తండ్రికి తెలుస్తుందా? సన ఏం చేసింది? అసలు సనతో అక్షయ్ పడ్డ ఇబ్బందులు ఏంటి? చివరకు అక్షయ్ ఎవరితో ఉంటాడు? లైఫ్లో క్రికెటర్ అవుతాడా తెలియాలంటే లవ్ సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే, గర్ల్ ఫ్రెండ్ టార్చర్ చేయడం అనేది వల్లభలాంటి పలు సినిమాల్లో చూసాం. ఈ సినిమాలో అది చాలా కామెడీగా చూపించారు. తండ్రి అంటే భయం ఉన్న ఓ అబ్బాయి అనుకోకుండా ఓ అమ్మాయిని లవ్ చేయాల్సి వస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అని సిట్యువేషనల్ కామెడీతో చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా సన, అక్షయ్ లవ్ స్టోరీతో నవ్వించి ఇంటర్వెల్కు ముందు నక్షత్రతో ప్రేమాయణం, ఆమె గురించి సనకు తెలియడంతో ఏం చేస్తుంది అని సెకండ్ హాఫ్కి తగ్గ బ్యాంగ్ ఇచ్చారు. అయితే ఫస్ట్ హాఫ్ అంతా నవ్వించి సెకండ్ హాఫ్ ఎమోషనల్ సైడ్కి మార్చేశారు. సెకండ్ హాఫ్లో అక్షయ్ ఇద్దరి మధ్య నలిగిపోవడం, సన ఏమో అక్షయ్ కావాలనడం, ఇలా ముక్కోణపు ప్రేమకథగా ఎమోషనల్గా సాగుతుంది. ఫాదర్ ఎమోషన్ కూడా సెకండ్ హాఫేలో బాగానే వర్కౌట్ చేశారు. కానీ సెకండ్ హాఫే కొంచెం సాగదీశారు. కథ అయిపోయింది, హ్యాపీ ఎండింగ్ వచ్చేస్తుంది అనుకునేలోపు ఇంకా సాగదీసి మళ్లీ బాధాకరమైన ముగింపు ఇచ్చారు. మరి అలా ఎందుకు ముగించారో దర్శకుడికే తెలియాలి. టైటిల్ లవ్ ఓటీపీలో ఓటీపీ అంటే ఓవర్, టార్చర్, ప్రెజర్ అని పెట్టి టైటిల్కి జస్టిఫికేషన్ ఇచ్చేలా చూశారు. ఈ సినిమా కన్నడలో తెరకెక్కించి తెలుగులో డబ్బింగ్ చేసి రిలీజ్ చేశారు. ఈ క్రమంలో చాలా డైలాగ్స్ కన్నడలోనే ఉంటాయి. కథ కూడా అంతా బెంగుళూరులోనే జరుగుతుంది. దీంతో ఒకానొక సమయంలో కన్నడ సినిమా చూస్తున్నామా అనే ఫీలింగ్ రావడం ఖాయం. ఫ్రెండ్స్తో కలిసి ఈ సినిమా సరదాగా చూడొచ్చు. ఎవరెలా చేశారంటే, అనీష్ ఓ పక్క దర్శకుడిగా సినిమాని తెరకెక్కిస్తూ నటనలో కూడా బాగా మేనేజ్ చేశాడు. టార్చర్ పెట్టే గర్ల్ ఫ్రెండ్ పాత్రలో ఆరోహి నారాయణ్ హైపర్ యాక్టివ్గా నటించి నవ్వించింది. చివర్లో ఎమోషనల్ కూడా మెప్పించింది. మరో హీరోయిన్ జాన్విక కూడా క్యూట్గా అలరిస్తూనే ఎమోషనల్గా పర్వాలేదనిపించింది. రాజీవ్ కనకాలకు మంచి కామెడీ పాత్ర పడింది. చివర్లో నాన్న ఎమోషన్ కూడా బాగానే పండించారు. హీరో ఫ్రెండ్ పాత్రలో నటించిన నాట్యరంగా నవ్విస్తాడు. ప్రమోదిని, మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు.
సాంకేతికంగా సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బెంగుళూరులో చాలా వరకు రియల్ లొకేషన్స్లో న్యాచురల్గా తెరకెక్కించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, కానీ పాటలు యావరేజ్. సెకండ్ హాఫ్లో కొంత ఎడిటింగ్ చేసి సాగదీత తగ్గిస్తే బాగుండేది. గర్ల్ ఫ్రెండ్ పెట్టే టార్చర్ అనే పాయింట్ తీసుకుని ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిన అబ్బాయి పాత్రలో కామెడీగా, ఎమోషనల్గా బాగానే రాసుకున్నాడు దర్శకుడు. నిర్మాణపరంగా ఈ సినిమాకు కావాల్సినంత ఖర్చు పెట్టారు. మొత్తంగా లవ్ ఓటీపీ కామెడీతో మొదలై ఎమోషనల్గా సాగే ఒక ముక్కోణపు ప్రేమకథ. తండ్రి సెంటిమెంట్ కూడా జోడించి యువతకు నచ్చే అంశాలతో ఈ సినిమా ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. ఒకసారి చూడదగిన చిత్రంగా దీనిని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.